దసరా Day 7లో ఆరాధించబడేది కాలరాత్రిదేవి. అమ్మవారు 9 రూపాల్లో అత్యంత ఉగ్రరూపమైనదే కాలరాత్రి. ఆమె రూపం నల్లని కాంతితో, విప్పిన జుట్టుతో, పెద్ద పెద్ద మూడు కళ్లతో, దివ్యమైన తేజస్సుతో దర్శనమిస్తుంది. కాలరాత్రిదేవి గాడిద వాహనంపై కూర్చుని నాలుగు చేతుల్లో ఖడ్గం, వజ్రం, అభయముద్ర, వరముద్రలతో దర్శనమిస్తారు. ఉగ్రరూపంలో ఉన్న ఆమె భక్తులను రక్షించే తల్లే. పురాణాల ప్రకారం కాలరాత్రి అమ్మవారిని ఆరాధిస్తే భయాలు తొలగిపోతాయి, దుష్టశక్తులు నశిస్తాయి, ఆత్మశక్తి పెరుగుతుంది. భక్తులకు ధైర్యం, శక్తి, ఆత్మవిశ్వాసం ప్రసాదిస్తుంది. ఈరోజు విజయవాడ కనకదుర్గా టెంపుల్లో కాలరాత్రి దేవి అలంకారం భక్తులను ఆకట్టుకుంటోంది. ఆలయం దీపాల వెలుగులో, పూల అలంకారంతో దివ్యమయమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. మరి Day 8లో మహాగౌరీదేవి స్పెషల్ వీడియోని మన వరల్డ్లో చూడండి. మన వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన వరల్డ్తో విజయవాడ దసరా స్పెషల్స్ని ప్రతిరోజూ ఆస్వాదించండి. జై దుర్గామాత.